హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పూర్ణాలండి. మనకు పచ్చి కొబ్బరి ఇంట్లో మిగులుతుంది కదా, ఇలా చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. మనకు కొబ్బరి హెల్త్ పరంగా చాలా మంచిదండి. నేను రెండు చిప్పలతోటి చేస్తున్నా. వీటిని చిన్నగా కట్ చేసుకొని మనం పే అవి పట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా కోర్సుగా పట్టుకుంటే మనకు తురుముకున్నట్టు వస్తుందండి. ఇప్పుడు మూడు కప్పుల కొబ్బరి, ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి కడాయి మనం స్టవ్ మీద పెట్టుకొని బెల్లం అంతా కరిగేదాకా దాన్ని ఉడికించుకోవాలి. కొబ్బరిను బెల్లం ఉడకాలి. స్టవ్ చిమ్ములో పెట్టుకొని దాన్ని అంతా ఉడికించుకోండి, ఐలో పెట్టకండి. చూడండి, మనకు బెల్లం అంతా కరిగి కొబ్బరి అంతా చక్కగా ఉడుకుతుంది. అవరిదాకా దాన్ని కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, కొబ్బరి అంతా మనకు కొద్దిగా దగ్గరికి వస్తుంది కదా. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను జీడిపప్పు బాదాములు చిన్న కట్ చేసి వేసుకున్న. అట్లనే ఒక స్పూన్ ఇలాక్షి పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దాన్ని అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే మనకు కొబ్బరి అంతా ఉడుకుతుంది. డ్రై ఫ్రూట్స్ తోటి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కొబ్బరి అంతా మనకు ఉడికిందో లేదో తెలియటానికి ఇట్లా చేత కొంచెం తీసుకుంటే ఉండ రావాలి. వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని వేరే ప్లేట్లకు తీసుకోవాలి. మనం అన్ననే ఉంటే అది గట్టిగా అవుతుంది. అందు గురించి ప్లేట్లకు తీసుకొని దాన్ని కొంచెం చల్లారనియాలి. మనం ముట్టుకునే అంత చల్లారినాక అవి ఉండలు చేసుకోవాలి. నేను ఇది దోశ పిండి అండి, దీనికోసం సపరేట్ ఏం పట్టలేదు. మనకు దోశ పిండి ఉంటుందిగా ఇంట్లో, దాంతో చేసుకోవచ్చు. దాంట్లో కొన్ని వాటర్ వేసి మనం దాన్ని కొంచెం లూజుగా కలుపుకోవాలి. దోశ పిండి అంటే నేను ఒక రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు వేసి పట్టిన. ఇప్పుడు మనం దాన్ని కంటెస్ట్ చూసుకుంటా కొన్ని వాటర్ వేసి కలుపుకోవాలి. అట్లా కలుపుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు దాన్ని పక్కకు ఉంచుకొని మనం మనకి ఇది కొబ్బరి చల్లారింది కదా, చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఆ సైజులో చేసుకోండి. చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మనకు కొబ్బరి ఉడికింది కాబట్టి ఈజీగా బాల్ అవుతుంది. చూడండి, అంతంత బాల్స్ చేసుకొని మనం అన్నీ ప్లేట్లో పెట్టుకోవాలి. అయ్యే సైజు ఒకే సైజు చేసుకోండి, చాలా బాగుంటాయి. చూడండి, మనకు డ్రై ఫ్రూట్స్ చూద్దాం, తింటుంటే తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఉండలన్నీ అట్లా చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు మనం వీటిని పక్కకు పెట్టేసి ఇప్పుడు డ్రీపైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని మనం ఆ కొబ్బరి ఉండలు దాంట్లో డిప్ చేసుకుంటా వేసుకోవాలి.
చూడండి, స్టవ్ని మీడియంలో ఉంచుకొని వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం అవి ఫ్రై చేసి తీసుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. చేత ఏ రాకపోతే మనం చిన్న స్పూన్ తోటైనా వేసుకోవచ్చు. ఉండలన్నీ పిండిలో డిప్ చేసి స్పూన్ పట్టి తీసి వేసుకోవచ్చు. అట్లా వస్తాం. చూడండి, మనం అవి కొంచెం కాలేదాకా మనం గంటె పెట్టకూడదు, అతుక్కుంటాయి. కొంచెం కాలినాక అవి రెండో వైపు వేసుకొని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసుకునుడే. చూడండి, తీసుకొని సర్వింగ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి.